తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు సర్వం సిద్దమైంది. ఈ ఎన్నికలు మూడు ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. సీఎం రేవంత్ సమర్థతకు అసలైన పరీక్షగా నిలుస్తున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ గుర్తుల మీద జరుగుతున్న ఎన్నికలు కావడంతో ఈ ఫలితాలు రేవంత్ తో సహా మంత్రుల రాజకీయ భవిష్యత్తుకు కీలకంగా మారుతున్నాయి. కాంగ్రెస్ హైకమాండ్ ఈ ఎన్నికలను నిశితంగా గమనిస్తోంది. ఇదే సమయంలో బీఆర్ఎస్, బీజేపీ సైతం వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు సమాయత్తం అయ్యేందుకు ఈ ఎన్నికలే నాందిగా భావిస్తున్నాయి. మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ సింబల్స్ తో జరుగుతాయి. రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు ఎన్నిక జరగనుంది. ఈ ఎన్నికలు బ్యాలెట్ విధానంలో జరుగుతున్నాయి. ఫలితాలు ఫిబ్రవరి 13న వెల్లడి కానున్నాయి. ఈ ఎన్నికల్లో మొత్తం 12,930 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైనా కూడా సహజంగా అధికార పార్టీకి కొంత సానుకూలత ఉంటుంది. అయితే క్షేత్రస్థాయిలో మాత్రం పబ్లిక్ మూడ్ ఏంటి అనేది రేపు తేలిపోనుంది. ఈ మున్సిపల్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు అధికారిక కాంగ్రెస్ పార్టీ దక్కించుకోకపోతే మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాజకీయంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఫలితాలు ఏ మాత్రం తేడా వచ్చినా కూడా రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పించడానికి సొంత పార్టీ నాయకులు సిద్దమవ్వడం ఖాయం. ఇప్పటికే జిల్లాల వారీగా మంత్రులకు సీఎం రేవంత్ బాధ్యతలు కేటాయించారు. దీంతో ఇప్పుడు ఈ పోలింగ్ సరళి నుంచి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తుది ఫలితాలపైన ఉత్కంఠ నెలకొంది.